చిన్నది కావాలా, పెద్దదా?
ఆగండి. ఇది ముందుకు ఉండు. ఇవన్నీ ముందుకు ఉండండి.
డ్యాన్స్ చేసే పాటలు పాడేది.
వరంగల్ జిల్లా ఆడపడుచులందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇది మనం ఎంగిలి పూల రోజు నుండి మొదలుకొని సద్దుల బతుకమ్మ వరకు మనము ఆడడం జరుగుతుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరి సమక్షంలో పువ్వులు తీసుకొచ్చి, ఎంగిలి పూల బతుకమ్మ నుండి ఫస్ట్ రోజేమో వెన్న ముద్దలు, రెండవ రోజేమో అటుకులు, పలారాలు, ఇలాంటి ప్రతిరోజు 9 రోజులు ఆడతారు కాబట్టి 9 రోజులు పలారాలు చేసుకుంటూ వాళ్ళు ఈ బతుకమ్మ ఆడుకుంటూ 9 రోజులు గడిచిపోతూ ఉంటాయి. మళ్ళీ సద్దుల బతుకమ్మ రోజు పెద్దగా బతుకమ్మను పేర్చి, అందులో గౌరమ్మను పేర్చి, కుటుంబ సభ్యులు అందరూ బాగా సంతోషాలతో అందరు బాగుండాలని కోరుకుంటూ ఈ సద్దుల బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అందులో ఈ సద్దుల బతుకమ్మ అంటే ఒక ప్రత్యేకత, ఒక మహిళలకే చాలా భారీ ఎత్తున సంబరాలు చేసుకోవాలని వాళ్ళు ప్రతిదీ క్షుణ్ణంగా ఆలోచించి మంచి సాంప్రదాయకంగా అన్ని కట్టుబొట్టు కానీ ఇవన్నీ చేసుకుంటూ ఇది ఆడేదే సద్దుల బతుకమ్మ. నా పేరు గొల్లెర బాలమణి, వడ్డెర సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షురాలను.